లేనిది యేసుని నామం, వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ఈ దినం మనం దేవుని యొక్క వాక్యములో నుండి ఆశీర్వదించు దేవుని నియమం ఆలోచన చేస్తున్నాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనకు యోబు గ్రంథము కనిపిస్తుంది. అందులో మనకు యోబు గ్రంథము చివరి అధ్యాయము నలభై రెండవ అధ్యాయము పదవ వచనములో ఈ విధంగా వ్రాయబడింది.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరల అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఈ మాటలు మీరు గమనించినప్పుడు దేవుడు యోబునకు రెట్టింపు ఆశీర్వాదములను ఇచ్చెను. మొదట ఇచ్చిన దానికంటే మరి ఎక్కువ రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అని వ్రాసింది. గాడ్ ప్లీజ్డ్, దేవుడు అతని పట్ల ప్రీతి పాత్రుడయ్యాడు. ఎందుకు? దేవుడు ప్రతి ఒక్కరిని దీవించాలని ఆశిస్తున్నాడు. ఉదాహరణగా యోబును మనకు కనపరుస్తున్నాడు. దేవుడు దీవించాలని అనుకున్నప్పుడు ఆయన నియమం ఏమిటి? What is the formula, principle ఏమిటి? దేవుడు అవలంబించే విధానం ఏమిటి అంటే పరీక్షా విధానము. God tests his people before he blessed them. దేవుడు, మీరు బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథాన్ని కనుక చూస్తే యోబును దేవుడు ఆశీర్వదించినటువంటి మాటలతో యోబు గ్రంథం ప్రారంభమవుతుంది. ఇక్కడ మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్ గురించి మాట్లాడుతున్నాడు. యోబు నొందినటువంటి మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్ ఏమిటి అంటే, అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జత ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు, విస్తారమైన పనివారు, విస్తారమైన ఆస్తి ఉన్నాయి. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడు. తూర్పు దిక్కున ఉన్న ప్రజలలో రిచెస్ట్ పర్సనాలిటీ. ఇది మొదటి ఆశీర్వాదం అయితే, కడమ ఆశీర్వాదము అనగా పరీక్షల అనంతరము దేవుడిచ్చిన ఆశీర్వాదము. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనము. యోబును మొదట యెహోవా ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. మొదట ఏడు వేల గొర్రెలు, ఇప్పుడు పద్నాలుగు వేల గొర్రెలు. మొదట మూడు వేల ఒంటెలు, ఇప్పుడు ఆరు వేల ఒంటెలు. మొదట ఐదు ఐదు వందల జతల ఎడ్లు, కడమన వెయ్యి జతల ఎడ్లు. మొదట ఐదు వందల గాడిదలు, చివరిలో వెయ్యి ఆడుగాడిదలు. సంతానం యాజ్ it ఈస్గా ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. రెట్టింపు ఆశీర్వాదం. అలాగే ఆయుష్ను తీసుకుంటే దేవుని యొక్క వాక్యం మనకు నరుని యొక్క ఆయుష్ డెబ్బది సంవత్సరములు, అధిక బలముంటే ఎనభై సంవత్సరాలు అన్నాడు. యోబునకు దేవుడు నూట నలభై సంవత్సరములు శ్రమ తర్వాత బ్రతికే అవకాశం ఇచ్చాడు. యోబు ఒకవేళ డెబ్బది సంవత్సరాల వయసు వాడయి ఉండి ఉంటే అతనికి మరొక డెబ్భై మరొక డెబ్భై, నూట నలభై అంటే రెండు డెబ్భైలు. ఆ ఆయుష్ కూడా నూట నలభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. అంటే యోబు రెండు వందల పది సంవత్సరాలు జీవించాడు అని నేను నమ్ముతాను, నేను అంచనా వేస్తాను. సహోదరుడా సహోదరి, ఆయుష్ రెట్టింపిచ్చాడు. సంతానాన్ని తిరిగి అదే సంతానం సంఖ్యాపరంగా ఇచ్చాడు, రెట్టింపు ఆస్తినిచ్చాడు. ఇక్కడ దేవుడు అతనికి ఇవన్నీ ఇవ్వటానికి ఏమిటి దేవుడు అతనిలో చూసింది? దేవుడు ఇతనికి మొదటిగా ఇచ్చినటువంటి సంపద ఆస్తికి అప్పటికే అతనుకున్న ఆధ్యాత్మిక స్థితి వర్ణించబడింది. మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనములో యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, అతని వంటి వాడు భూమి మీద ఎవ్వడును లేడు. ఆర్థికంగా తూర్పు దిక్కునున్న ప్రజలలో ధనవంతుడు అయిన యోబు ఆధ్యాత్మికంగా భూమి మీదనే అటువంటి వాడు లేనంతటి యథార్థత, అంతటి న్యాయము, అంతటి భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి నీతిగా బ్రతికినవాడు. మరి ఇటువంటి గొప్ప ఆధ్యాత్మిక స్థితిలో ఉన్న ఈ వ్యక్తికి ఎందుకు దేవుడు పరీక్షలనిచ్చాడు? అతని ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నటువంటి కొరత తీర్చబడాలి. అతని ఆధ్యాత్మిక స్థితి మొట్టమొదట ఎట్లుందంటే, దేవుని గూర్చిన అతని యొక్క వ్యక్తిగత అవగాహన దేవుని గూర్చి గుసగుస విన్నట్లే ఉన్నది. దేవుని గూర్చి గుసగుస విన్నట్లే ఉన్నది. దేవునిని గూర్చి విని విశ్వసించిన స్థితిలో ఉన్నాడు. కానీ ముగింపునకొచ్చేటప్పటికీ అతడు దేవుని గూర్చి చెప్పినటువంటి మాటలు గనక మనము చూచినట్లయితే, ముగింపునకు వచ్చేటప్పటికీ అతడు దేవుని గూర్చి వివరించినది ఏమిటంటే, ఒకప్పుడు నిన్ను నేను వినికిడి చేత గూర్చిన వార్తను నేను వింటిని. మొట్టమొదటప్పుడట వినికిడి చేత గూర్చిన వార్త విన్నాడట, విని విశ్వసించాడట. శ్రమానుభవం తరువాత, పరీక్షల అనుభవం తర్వాత అంటున్నాడు, ఇప్పుడు అయితే నేను నిన్ను కనులారా చూస్తున్నాను. ఒకప్పుడు దేవుని గురించి విన్నాడు, ఇప్పుడైతే దేవుని కనులారా చూస్తున్నాడు. అంటే అర్థం ఏమిటంటే అతని అవగాహన ఉత్కృష్టంగా పెరిగిపోయింది. వినికిడి స్థాయి నుంచి వీక్షించిన స్థాయికి అతని యొక్క ఆధ్యాత్మిక స్థితి ఉన్నతంగా అభివృద్ధి చెందింది. అందువలన కలిగినటువంటి గొప్ప మేలు ఏమిటో తెలుసా? పశ్చాత్తాపము. యోబు యొక్క మొదటి స్థితిలో స్వనీతి ఉన్నది. యోబు యొక్క మొదటి స్థితిలో విశ్వసించాడు, కానీ పశ్చాత్తాపము లేదు. కానీ పరీక్షల అనంతరం దేవుని గూర్చిన సంపూర్ణ అవగాహన అతనికి లభ్యమైనప్పుడు అతడు బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నాను, ధూళిలో పడ్డాను, నన్ను నేను అసహ్యించుకుంటున్నాను. Self denial.
తనను తాను ఉపేక్షించుకునేటువంటి ఆధ్యాత్మికతలోనికి యోబు ఎదిగాడు. ఇది మనం గుర్తించవలసిన పరిణామము. సహోదరుడా, సహోదరి, నీకెంత ఆస్తి ఉన్నా, నీవెంత నామమాత్రపు భక్తి కనపరిచినా, నీవు కేవలము దేవుని గుర్చిన వినికిడి అనుభవాన్ని కలుగున్నా, అనగా ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్ అప్పటికి లేదు. మొదటి పర్యాయమునకు ముగింపు పర్యాయమునకు యోబులో ఉన్న వ్యత్యాసం ఏమిటో తెలిసిన, మొదటిది బుక్కిష్ నాలెడ్జ్, రెండవది ఎక్స్పీరియన్షియల్ నాలెడ్జ్. మొదటిది వినుట ద్వారా, చదువుట ద్వారా తెలుసుకున్నది. రెండవ అనుభవము వ్యక్తిగత అనుభవము ద్వారా తెలుసుకున్నది. దేవుని గూర్చి విన్నాడు మొదట, దేవుని నుండి విన్నాడు రెండవ పర్యాయం. దేవునితో వాదించాడు. దేవుని సత్యాలను తను ఎరుగటలో తన దుస్థితి ఎంత దయానీయముగా ఉన్నదో ఎరిగి తనను అసహ్యించుకున్నాడు. ఒక సూర్యుని ఎదుట ఒక గుడ్డి దీపము వంటి వానిగా తానున్నానని అర్థం చేసుకుని పశ్చాత్తాపడ్డాడు. దైవ వెలుగునే ప్రశ్నింప పూనుకున్న సాహసానికి వెళ్ళిన యోబు సూర్యుని ఎదుట తాను ఒక గుడ్డి దీపం స్థాయి వాడనని తెలుసుకున్నాడు. దేవుని గురించి తాను ఎరిగినది సంపూర్ణము కాదని, సంపూర్ణముగా దేవుని ఎరుగుటకు ఈ పరీక్షలు దేవుడు అతనికిచ్చినవి ఉపయోగపడినవని అతడు గ్రహించాడు. దేవుడు అతనితో స్వయంగా మాట్లాడి అతనిని వాక్యానుకూలమైనటువంటి హృదయము కలిగిన వ్యక్తిగా దేవుడు అతనిని సిద్ధం చేశాడు. శ్రమనందుట అతనికి మేలు అయినట్లుగా మనం గ్రహిస్తున్నాం. దేవుడు అతనికి ఇచ్చిన మూడు పరీక్షలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి విశ్వాస పరీక్ష, a test for his faith. రెండవ పరీక్ష అతని యొక్క పేషెన్స్, సహనానికి ఉన్నటువంటి పరీక్ష.
మూడవ పరీక్ష అతని నిరీక్షణకు ఉన్న పరీక్ష, a test for his hope on God. ఈ మూడు పరీక్షలు కూడా దేవుడు ఆయన చిత్తానుకూలముగా నిర్వహించాడు. మొదటి అధ్యాయములో దేవుడు కంచె తొలగించినందున అపవాది అతనికి కీడులు కలుగు చేసినట్లు కనబడుతుంది. కానీ ultimate cause and reason for his persecution is not the Satan but the God. అంతిమ కారణాన్ని కనుక చూస్తే సాతానుడు కాదు యోబుకు కలిగిన శ్రమానుభవాలకు, పరీక్షలకు కారణం దేవుడు. అందుకనే మనకు నలభై రెండవ అధ్యాయములోనే పదకొండవ వచనంలో బంధువులు అతని యొద్దకు వచ్చి యెహోవా అతని మీదకు రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంతటి దుఃఖములు అనుభవించితివి అని అతని కొరకు దుఃఖిస్తూ ఓదార్చారట. God is the ultimate cause. దేవుడు సమస్తము సమకూర్చి జరిగించువాడని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయములో చెప్పిన మాట ఎంతైనా సత్యం. దేవుడే విశ్వాసి యొక్క జీవితాన్ని తన చేతుల్లోనికి తీసుకుంటాడు. అతని కుమారులు కుమార్తెల వంటి వారు మరొకరు లేరు. అంత శ్రేష్ట ఘనమైన కుటుంబంగా ఆ దేశాల్లో ప్రపంచమంతటిలో వారు గుర్తించబడ్డారు. Only one family in the universe. విశ్వవ్యాప్తంగా ఉన్న కుటుంబాల్లో ఈ కుటుంబం గొప్ప కుటుంబంగా దేవుడు ఘనపరిచాడు. అది ఎంతటి భాగ్యం! సమాజం ఎదుట దేవుని చేత ఘనపరచబడిన అనుభవాన్ని యోబు చవి చూచాడు. సహోదరులారా, సహోదరులారా, దేవుని ఘనపరచటానికి నీవెప్పుడైతే పూనుకుంటావో దేవుడు నిన్ను ఘనపరచటం ప్రారంభిస్తాడు. నీవు ఘనత నొందటం లేదు అంటే check yourself, how you are glorifying God in the public. సమాజం ఎదుట నీవు దేవుణ్ణి ఎట్లా ఘనపరుస్తున్నావో ఒకసారి నువ్వు పరీక్షించుకో, నీ ఘనత నీకు అర్థమవుతుంది. నీవే గ్రహిస్తావు దేవుడు నిన్ను ఘనపరుస్తున్నాడు.
దేవుడు నిన్ను ఘనపరచాలి అనగా నీవు దేవుని ఘనపరచడం నేర్చుకోవాలి. రియలైజేషన్, ట్రాన్స్ఫర్మేషన్, గ్లోరిఫికేషన్ అనే experiences, faith test, patience test and also the test for the hope. నిరీక్షణ కొరకు, సహనం కొరకు, విశ్వాసం కొరకు పరీక్షలలో దేవుడు అతనిని జొప్పించినప్పుడు వాటిలో ఉత్తీర్ణుడయ్యాడు. నీవు కూడా ఆశీర్వదించబడాలి అంటే దేవుని చేత పరీక్షల గుండా నీవు నడవాలి. దేవుడిచ్చే పరీక్షలను తొలగించమని ప్రార్థించకు. దేవుడిచ్చే పరీక్షల్లో నిలిచి ఉండి జయమిమ్మని ప్రార్థించు. దేవుడిచ్చేటువంటి కష్టాలు, నష్టాలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానములు శ్రేష్టమైనవిగా స్వీకరించగలిగే ఆధ్యాత్మికతలోనికి నీవు నడవగలిగినప్పుడు నిన్ను ఆశీర్వదించటానికి దేవుని హస్తము ముందు నీకు తోడై ఉంటుంది. రాజుల గ్రంథం చూడండి, దినవృత్తాంతాల గ్రంథం చూడండి. ఏ రాజులు దేవుణ్ణి ఆశ్రయించారో, ఏ రాజులు దేవుని ప్రకారం నడిచారో, ఏ రాజులు దేవుని మహిమపరిచారో, ఏ రాజులు దేవునికి లోబడ్డారో వారు ఆశీర్వదించబడినట్లుగా లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. మీరు దీవించబడాలి అనగా దేవుని మహిమపరుచుట మీరు ప్రధానముగా నేర్చుకోవాలి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వినికిడిలో ఉన్న మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని.